నమస్తే, welcome to Maguva channel the world. Kolkata ఎంతో ప్రసిద్ధికరమైన ఊరు. ఆ ఊరు పేరు వినంగానే మొదటిగా గుర్తొచ్చేది దుర్గామాత, రెండోదిగా గుర్తొచ్చేది మదర్ తెరీసా. కానీ ఈరోజు ఆ ఊరు పేరు వినంగానే అందరి నోట ఒకటే మాట, డాక్టర్ మోన్విత. ఈ పేరు వినంగానే అందరి కన్నుల్లో చెమ్మ తిరుగుతుంది, గుండెల్లో అలజడి పుడుతుంది. వింటుంటేనే ఎంతో బాధాకరంగా ఉంటుంది. డాక్టర్ మోన్విత అసలు తను ఎవరు, తనకి ఇప్పుడు జరుగుతున్న ఈ కథనాలకి సంబంధం ఏంటి అనేది ఇవాల్టి చర్చ. డాక్టర్ మోన్విత మనలాగే ఒక సాదాసీదమైన ఆడపిల్ల. తను చిన్నప్పటి నుంచి ఒక డాక్టర్ అవ్వాలని, పేద ప్రజలకి ఉచిత వైద్యం అందించాలని ఎన్నెన్నో ఆశలు కలలు కంది. తను అనుకున్నట్టుగానే ఎంబీబీఎస్ పూర్తి చేసింది. ఇంకా పీజీ కూడా పూర్తి చేసి డాక్టరేట్ తీసుకుందామని కోల్కతాలోని ఆర్జీఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రైన్డ్ డాక్టర్గా తన నిధులను నిర్వర్తిస్తూ ఉంది. డాక్టర్ మోన్విత కేవలం డాక్టర్ మాత్రమే కాదు, సొసైటీ పట్ల ఎంతో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక ఆడపిల్ల. తన కళ్ళ ముందు ఎలాంటి చిన్న తప్పు జరుగుతున్నా సరే చూస్తూ తట్టుకోలేదు. తన కళ్ళ ముందు ఎలాంటి అన్యాయం జరుగుతున్నా సరే చూస్తూ ఊరుకోదు. వాటిని నిరాకరిస్తుంది, అలాగే నిలదీస్తుంది. అలాంటి స్వభావమే ఈరోజు తనని చావు ఒడిలోకి తీసుకెళ్ళింది. డాక్టర్ మోనిత పీజీ చేయడానికి ఆర్జీవీ కాలేజ్లో జాయిన్ అవ్వడం, తన అక్కడ తన నిధుల్ని తను నిర్వర్తిస్తూ ఉండటం అంత సవ్యంగా సక్రమంగానే సాగుతూ వెళ్తుంది. ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచి ఈ కాలేజ్లో ఏదో అక్రమాలు జరుగుతున్నవి, ఒక చీకటి కోణాలన్నమాట, ఏవో తప్పు తప్పుగా తనకే అంతా అనిపించింది. సో మొత్తాన్ని పసికట్టేసింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి సిరంజీస్ ఒక పేషెంట్కి వాడినవి ఇంకొక పేషెంట్స్కి వాడకూడదు. సో అక్కడ అవి జరుగుతున్నాయి, డ్రగ్స్ మాఫియా, సెక్స్ దందా, I mean ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే డెడ్ బాడీస్లో నుంచి ఆర్గాన్స్ని స్మగుల్ చేయటము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ తెలుసుకొని తను నిలదీసింది. తన డాక్టర్స్ని, సీనియర్స్ని, డైరెక్ట్గా ప్రిన్సిపాల్ని, తను వీళ్ళందరినీ కలిసి ఇది ఏంటి, ఇది రాంగ్, ఇది తప్పు, ఇలా చేయొద్దు, ప్రజలు మనల్ని నమ్మి వస్తున్నారు, మనం ఎంత మంచి వైద్యం అందించాలి, వీళ్ళందరూ పేదవాళ్ళు అని చెప్పి తను ఎంతగానో రిక్వెస్ట్ఫుల్గా చెప్పింది. అయినా సరే ఆ దుర్మార్గులు ఏం మాత్రం వినలేదు. పైగా తనని బెదిరించడం, తను ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కారు మీద అటాక్స్ చేయటము, ఎన్నో సెక్ష సెక్షువల్గా తను హెరాస్ చేయటము చేశారు. ఒక డ్యూటీ డాక్టర్కి eight to ten hours duty ఉంటే తనకి ఇంకా ఎక్కువ టైంగా అవర్స్ని పెంచడం, ఏమాత్రం రెస్ట్ ఇవ్వకుండా తన చేత ఓవర్లోడ్ వర్క్ చేపించడం అనమాట.
ఈ విధంగా తనని చాలా చాలా హెరాస్మెంట్ అయితే చేశారు. కానీ తను ఏ మాత్రము భయపడలేదు, ఏ మాత్రం ఎక్కడా తగ్గలేదు. నేను మాత్రం ఊరుకోను, దీని గురించి నేను ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటానని తను గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్, అలాగే మమతా బెనర్జీ వాళ్ళ మేనల్లుడు, వాళ్ళ ఇలా పాలిటీషియన్స్, వీళ్ళందరూ ఈ అమ్మాయి ఏమాత్రం లొంగేటట్టు లేదు, మనకి ప్రాబ్లం అవుతుందని చెప్పి పక్కా ప్రీ ప్లానెడ్తో తన్ని మర్డర్ అయితే చేశారు. నమ్మిన వాళ్ళే తనకి ఇవాళ యమపాశాలుగా మారారు, తన స్నేహితులు. అదే తెలియక తన ప్రతి స్టెప్ని వాళ్ళతో షేర్ చేసుకోవటం, వాళ్ళు ఆ క్రిమినల్స్కి ఆ అర్థ హై అథారిటీ వాళ్ళకి చెప్పటము జరిగింది. సో వీళ్ళందరూ అయితే ఇంకా డిసైడ్ అయిపోయారు, తిను ఏమాత్రం అయితే మారదు, సో మనం తనని ఫినిష్ చేద్దామని చెప్పి వీళ్ళందరూ ఇంకా గట్టి నిర్ణయం అయితే తీసేసుకున్నారు. నెక్స్ట్ తనకి డ్యూటీ అయితే వేశారండి. సో ఒక డాక్టర్కి eight to ten hours duty అయితే ఉంటుంది. ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఒక్క ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది. కానీ తనకి ఇలా కంటిన్యూస్గా ఓవర్ లోడ్ డ్యూటీ అయితే వేయటం అలా జరుగుతుంది. ఆ రోజు కూడా తనకి అట్లాగే వేశారు. మిడ్ నైట్ ఒక టూ త్రీ దాకా అనమాట. సో ఇంకా తన ఫ్రెండ్స్ నువ్వు రెస్ట్ తీసుకోమని తనని సెమినార్ హాల్లోకి పంపించేశారు. సెమినార్ హాల్లోకి పంపించిన తర్వాత పాపం తనకి తెలీదు అక్కడ నా కోసం మృత్యువు ఎదురు చూస్తుందన్న విషయం. పాపం ఆ చిట్టి తల్లికి, పాపం ఆ అమాయకురాలకి తెలియక నమ్మి రెస్ట్ తీసుకుందామని చెప్పి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత తను ఫ్రెండ్కి కాల్ చేయడం అయితే జరిగింది. కాల్ చేసి తను కాసేపు మాట్లాడి కట్ చేసిన తర్వాత ఈ గ్యాంగ్ అంతా తన మీద అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తను రిలాక్స్ అవుతుంది. ఇంకా అలా కళ్ళు మూసుకోగానే మొత్తం అటాక్ చేయడానికి తన చుట్టూ గుమ్ముగూరాడండి. ఆ క్షణం ఆ క్షణం ఆ అమ్మాయి యొక్క భయం అరవడానికి లేదు. అరవకుండా తన నోరు కుక్కేసేసారు, గట్టిగా గొంతు పిసికేసేసారు, కళ్ళు గుద్దేసేసారు. ఎంత కచ్చిగా ఎంత క్రూరంగా తనని కొట్టారంటే ఆ గాజు పెంకులు తన కళ్ళల్లో గుచ్చుకుపోయి బ్లీడ్ మొత్తం కారిపోయింది. చెప్తుంటేనే నాకు ఒళ్ళు జలధరిస్తుంది. అంత ఘోరంగా తన కాళ్ళు విరిచేయటం, ఎక్కడ పడితే అక్కడ తనని ఘోరంగా కొట్టడం, గాయాలు చేయడం జరిగింది. మనకి ఒక ఎవరన్నా తెలియకుండా తగిలితేనే మనకి ఒక అనీజీ ఫీలింగ్ వస్తుంది. అలాంటిది తనకి ఇష్టం లేని అదొక ఒకళ్ళు కాదు పది మంది పది మంది కలిసి తనని గ్యాంగ్ రేప్ అయితే చేశారు.
ఆ రేప్ చేసి తన చివరి వరకు పోరాడుతుండే, ఎంతగానో పోరాడినా సరే తను ప్రాణాల్ని దక్కించుకోలేదు. ఎలా దక్కించుకుంటుందండి? ఒక్క ఆడపిల్ల ఒక్క ఆడపిల్ల పది మృగాలు తన చుట్టూ చేరి నిస్సహాయ స్థితిలో తనని పడేసేశారు. అరవడానికి లేదు, తన గోరు ఎవ్వరికి వినిపించడానికి లేదు. ఆ చిట్టి తల్లి ఆ రోజు ఇంకా కన్ను మూసింది. తన చావుకి వ్యక్తిగత కారణాలు కాదండి, కేవలం అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని తను ఎదిరించడమే ఈరోజు తను చనిపోయింది. తను ఆ అన్యాయాన్ని ఎందుకు ఎదిరించాలి? కేవలం మన కోసం. అక్కడ పేద ప్రజలంటే ఎవరు? ఏ మనం లేమా? మన చుట్టూ జరగట్లేదా? మనం మనకెందుకులేని మనం కాముగా ఉన్నాము. కానీ తన వృత్తికి తను న్యాయం చేయాలి అని ఎంతమంది ఉన్నారండి అలాగా తన వృత్తికి న్యాయం చేయాలని తను పోరాడింది, చనిపోయింది. ఈ విషయాన్ని మీరు గమనించాలండి. అసలు అక్కడ ఇంత జరుగుతున్నా సరే సీసీ క్యామ్ లేదా? అది ఒక సెమినార్ హాల్, అంత పెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్లో తనకి ఒక సీసీ క్యామ్ ఎందుకు లేదు? సెమినార్ హాల్ ఏమి ఒక బెడ్రూమ్ కాదు, బాత్రూమ్ కాదు, అది ఒక ప్రైవేట్ ప్లేస్ కాదు. అక్కడ స్టూడెంట్స్ అందరు గ్యాదర్ అవుతారు, మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మరి ఆ సెమినార్ హాల్లో ఎందుకని సీసీ క్యామ్ లేదు? తన మర్డర్ జరిగిన టూ డేస్లోనే ఎందుకు అక్కడ ఆ సెమినార్ హాల్ యొక్క వాల్ని వాళ్ళు డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నించారు? ఎందుకు డిస్ట్రాయ్ చేసేసారు? అలాగే తనకి డైరీ రాసుకునే అలవాటు ఉంది. ఆ డైరీలో లాస్ట్ కొన్ని పేజెస్ అయితే ఉన్నవి, వాటిని వాళ్ళు చించేసేయటం అయితే జరిగింది. ఇవన్నీ ఎందుకు జరిగినాయి? అసలు ఆ ప్రిన్సిపల్ ఎందుకు వెంటనే రాజీనామా చేసేసాడు? తనకి వెంటనే ఎలా ఇంకొక కాలేజ్లో పోస్ట్ వచ్చేసేసింది? ఇవన్నీ మన కళ్ళ ముందు తెలిసినవే. దొంగలు ఎవరో తెలుస్తున్నారు. కానీ ఏం చేయగలుగుతుంది ప్రభుత్వం? ఏం చేయలేకపోతుంది. ఇంకా ఎంక్వైరీ ఇంకా ఎంక్వైరీ అని చెప్పి కేసుని నాంచి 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 ఆఖరికి తన చావు ఒక సాదాసీదమైన చావుగా మార్చేస్తున్నారండి. కానీ అలా జరగకుండా చూడాల్సిన బాధ్యత అయితే మనది. ఆ కన్న తల్లి కన్న తండ్రి యొక్క బాధ మనమే తీర్చాలి. తన చావు కేవలం వ్యక్తిగత చావు కాదు, మన కోసం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. మనం రోజు ఎన్నెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాం, ఎవరికి ఎంత ఉపయోగపడుతుంది, కానీ ఇలాంటి వీడియోస్ ఉపయోగపడతాయండి. తన చావుకి కారణం మనం.
ఈరోజు తను నిజంగా మన కోసం తన ప్రాణాలని అర్పించింది, మన కోసం తను ప్రాణ త్యాగం చేసింది. సో తన ప్రాణ తన ప్రాణానికి న్యాయం జరగాలి అంటే నిజంగా మనం కూడా భాగస్తులుగా మనం పోరాడాలి. తన చావు, తను చనిపోయినా సరే తన చావు మామూలు చావులాగా అని అనిపించకూడదు. తన చావుకి ఒక పరిపూర్ణత ఉంది అని చెప్పి తన ఆత్మ శాంతి కూరాలి. Please support doctor Mounitha. తనకి జస్టిస్ జరగాలని అందరం వేడుకుందాం.